మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనం తెలియజేస్తున్నాను. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు బహుగా దీవించును గాక. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా 43వ అధ్యాయం 25వ వచనం, "నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను." ఈ వాగ్దానం నేడే మీ జీవితం నెరవేరును గాక. జీవం గల దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఈ కృపాకాలంలో మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని మేము యేసయ్య బిడ్డలమని చెప్పుకుంటూనే నువ్వు అనేక రహస్య పాపాలు గుండా వెళ్తున్నావా? దేవుని వద్దకు వచ్చి నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే నీ పాపాలు ఎన్నడూ ఆయన జ్ఞాపకం చేసుకోడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త హెచ్చరించినప్పుడు దావీదు దేవుడి వైపు తిరిగాడు, తన పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టాడు. కనుక దావీదులాగా మనం కూడా పాపాలన్నింటినీ ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని యందు యథార్థవంతంగా హృదయానుసారంగా జీవిద్దాం. దేవుడిచ్చే వాగ్దానాలను పొందుకుందాం. అనేక మందికి సువార్త ప్రకటిద్దాం. భలే మంచి దాసుడు అనిపించుకుందాం. ఈ వాగ్దానం నేడే మీ జీవితం నెరవేరును గాక. Praise the Lord.